మా ఒపీనియన్ ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇప్పుడు జనం కూడా చాలా బాగా చేసాడని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది మీకు తెలుసు, మాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మా చేత చెప్పించాలని మీరు చెప్తున్నారు తప్ప
అలాని కాదండి. ప్రజ అది అలా కాదు. ప్రజలు ఏమనుకుంటున్నారు?
ప్రజల ప్రజ ప్రజాభిప్రాయం నేను చెప్పేది.
మెజారిటీ ప్రజల అభిప్రాయం. హ్మ్. అదే మేము మీ హ్మ్.
ప్రజలు అమ్మ కూడా వేసాడు, నాన్న కూడా వేసాడు, ఏవో ఈ ఆటో వాళ్ళకి రకరకాల నవరత్నాల కన్నా దాటిపోయి ఉన్నాయి.
హ్మ్. న అదేలెండి నవరత్నాల్లో చాలా రకాలున్నాయి నవరత్నాలు. అవును.
నవ అంటే తొమ్మిది తొమ్మిది మూడు తొమ్మిదిలో ఇరవై ఏడు పథకాలు ఉన్నాయి ఇప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
అన్నీ కొంతమంది మళ్ళీ అదే జనం ఏమంటారంటే అండి, ఇంత సొమ్ము తీసి ఖర్చు పెట్టేస్తున్నాడు, ఇదంతా మన నెత్తి మీద వేస్తాడు కదా అని.
హ్మ్. హ్మ్. అప్పు చేసేస్తున్నారు. ఆ! అంటున్నారు.
ఈయన పరిపాలన అయితే బాగానే ఉంది అంటున్నారు.
హ్మ్.
అది
హ్మ్. మళ్ళీ ఈసారి కూడా ఆయనే గెలిచే ఛాన్స్ ఉందంటారా?
అది నేను చెప్పలేను.
హ్మ్. అంటే ఇక్కడ జనం ఊపు ఎలా ఉందని?
యుద్ధానికి వెళ్ళే యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆడు కొడతాడు, ఈడు కొడతాడా, ఎవడు కొడతాడని చెప్తామండి.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ జనం మెజారిటీ, మెజారిటీ అభిప్రాయం.
జనం లోతు గుండెలో ఎవరు ఉండి ఏమి చెప్పరు.
హ్మ్. ఇక్కడ ఇక్కడ ఎలా ఉండబోతుంది? రాజానగర్‌లో ఏ పార్టీ ఊపు మీద ఉందనుకుంటున్నారు?
ఏ పార్టీకి ఆ పార్టీ ఊపుకుందాం, ఎవడు భోజనాలు ఏంటి వెళ్తున్నాం, తినేస్తున్నాం.
హ్మ్. <laughs> ఆ!
రాముడికి జయ అంటున్నాం, రావణ బ్రహ్మకి జయ అంటున్నాం.
ఆ!
ఇదండి ప్రజల ప్రజలు కూడా ఈ రాజకీయ నాయకులు నాడు పట్టుకున్నారండి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
పట్టుకుని ఆ వీళ్ళు ఎలా మసలాలో వీళ్ళ అభిప్రాయం వీళ్ళకుందండి.
అంతేనా? ముందే జనం నీట్‌గా మసులుకుంటున్నారంటారయితే.
అంతే కదండి. మరి తెలివితేటలుగా జనానికి కూడా తెలివి అబ్బేసిందండి.
హ్మ్. హ్మ్.
అది ఎవరి వల్ల అండి? రాజకీయ నాయకుల వల్ల అబ్బిందండి.
హ్మ్.
లేకపోతే పది రూపాయలు మాకు ఎవరు ఇచ్చేవారండి? ఎవరు ఇచ్చేవారు కాదు కదా.
ఆ! హ్మ్.
ఏ పెన్షన్లు అంటున్నారు, ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు.
హ్మ్.
ఇదివరకు అక్కడికి అక్కడికి పోయి వెళ్ళి కూర్చుని లైన్లో కూర్చుని ఆరిచ్చి పెన్షన్ తీసుకునేవాడు.
హ్మ్. హ్మ్.
అలాగే బియ్యం కూడా ఇంటికి వస్తున్నాయి.
హ్మ్.
ఈ సదుపాయాలు అన్నీ చాలా బాగున్నాయండి మరి.
హ్మ్. బావున్నాయి. హ్మ్.
దాన్ని బట్టి మళ్ళా ఇవాళ బిర్యానీతో భోజనం పెడితే రేపు ఎవడన్నా మళ్ళీ తక్కువ పెడితే ఆడు ఆడేపుకి వెళ్తారండి, వెళ్ళరు కదా.
హ్మ్. హ్మ్. <chuckles>
మళ్ళీ బిర్యానీ ఏపుకే చూస్తారు జనం.
కానీ అభివృద్ధి లేదు. ఆహ్, ఓన్లీ సంక్షేమ పథకాల మీదే ఇస్తున్నారు అనేది హ్మ్.
అది మాత్రం వాస్తవం. అది అది మాత్రం అది మాత్రం వాస్తవం.
అని ఒక ఒక మాట నడుస్తుంది.
అది ఇప్పుడు ఈ పథకాల వల్ల ఎలాంటి పెద్దోళ్ళు ఎవరో ఉపయోగపడుతున్నారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీలాంటి యువత ఉన్నారో, వాళ్ళు చదువుకున్నారో, ఈ వ్యవసాయం పని చేయలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే పరిశ్రమలని ఫ్యాక్టరీలని తెచ్చి వాళ్ళు అందులో ఏదో ఒక అసిస్టెంట్గాను ఏదో జాబ్ ఎత్తుంటే వాళ్ళు బతుకాళ్ళు బతుకుతారు.
హ్మ్. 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 హ్మ్.
పరిశ్రమలు లేవు, మనకు ఉంటా ఇల్లు లేదు, ఒక రాజధాని లేదు.
హ్మ్. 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 అవును.
ఆ ముఖ్యమంత్రి వచ్చినా ఈ ముఖ్యమంత్రి వచ్చినప్పుడు కూడా మనకు రాజధాని అంటూ లేదండి.
హ్మ్. హ్మ్.
ముందు మనకు కావాల్సింది ఏంటంటే ఇల్లు కావాలండి.
హ్మ్. అదే ఒక రాజధాని అంటూ ఉండాలి.
ఒక రాజధాని అంటూ ఉండాలి.
హ్మ్.
chandrababu తప్పు చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా తప్పు చేశాడు.
హ్మ్. హ్మ్.
ఒక రాజధాని ఒక ఇల్లు మనం కట్టుకోలేనప్పుడు మూడు ఇళ్ళు ఎలా కడతాం చెప్పండి?
హ్మ్.
మీరు అన్నీ మీకు తెలుసు.
హ్మ్.
పలానా అక్కడికి ఇంటర్వ్యూకి వెళ్తే పలానా వాళ్ళు ఎలా చెప్పారు మమ్మల్ని ప్రచారం చేయడానికి తప్ప
మీ మీరని కాదండి. అసలు జనం ఏమనుకుంటున్నారు ఈ పరిపాలనలో హ్యాపీగా ఉన్నారా? లేకపోతే ఏదైనా లోటుపాట్లు ఉన్నాయా?
నేను నేను చెప్పినవన్నీ అక్షర సత్యాలండి.
హ్మ్.
ప్రజలంటే మాలాంటి వాళ్ళు అంతా ఏమనుకుంటున్నామంటే, పింఛన్కి అక్కడికి వెళ్ళక్కర్లేదురా, ఇంటికి తెచ్చి ఇచ్చేస్తున్నాడు, మూడేళ్ళు ఇచ్చేస్తున్నాడు రా, గొడవ లేదు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఆడక్కలకే పద్దెనిమిది ఏళ్ళు వేసేస్తున్నాడు రా, పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
ఇలాగ రకరకాల ఈ కార్యక్రమాలు పెట్టి చేస్తున్నారండి.
హ్మ్. హ్మ్.
పుచ్చుకునేటప్పుడే బాగానే ఉందండి, పుచ్చుకునేటప్పుడు చాలా ఆనందంగా ఉంది.
హ్మ్. హ్మ్.
రేపొద్దున ఏమవుతుంది అన్న దాని గురించి మనం ఆలోచించాలి బాబు.
హ్మ్. అవునండి. అవును. అంతే. కరెక్ట్‌గా చెప్పారు.
రేపొద్దున ఏమవుతుంది, మనం ఇవాళ ఇంత సుఖం అనిపించినామండి.
మరి అలా ఎవరైనా ఆలోచిస్తారంటారా? ఆలోచిస్తున్నారంటారా జనం?
ఆ నిర్ణయం వాళ్ళకి తెలియదు బాబు, ఆలోచించట్లేదు.
జనం ఆలోచించలేదు కదా! అంతా. డబ్బులొచ్చేస్తున్నాయి చాలు అనుకుంటున్నారు. హ్మ్.
ఇప్పుడు ఈ పార్టీ మీరు వచ్చారండి, ఓ పార్టీ తరఫున వచ్చారనుకుందాం, మీరు చెప్పేది వచ్చారనుకుందాం, మీరు బాబాయ్ రేపు ఎలక్షన్ వస్తుంది, ఓటుకు జేబు జేబు నా జేబులో పెట్టేస్తున్నావు, లెక్క చూసుకుంటున్నాను నేను ఇలా పక్కకి వెళ్ళి, మళ్ళీ ఆయన వస్తున్నాడు, బాబాయ్ మా పార్టీకి ఓటేసేయాలి, మళ్ళీ ఆయనే పెడుతున్నాడు.
లేదు రూపాయి కదా! ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
నీతి నిజాయితీ ఎవడన్నా ఉంటే డబ్బులు తీసుకోకూడదండి.
హ్మ్. హ్మ్. అలా లేదు కదండీ సిస్టమ్ ఇప్పుడు.
లేదు, తీసుకోకపోతే ఈడు మనకు ఓటేయలేదు అని నెగ వేసేస్తే మనం పక్కన పెట్టేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
అందుకని అక్కడ తీసుకుంటున్నాం, ఎక్కడ తీసుకుంటున్నాం.
<laughs> రాజకీయాల కంటే రాజకీయ నాయకుల కంటే జనం ముదిరిపోయారంటారు.
జనమే తెలివైన వాళ్ళండి.
ఆ! ముదిరిపోయారు. ఆ! హ్మ్. రైట్.
ఇప్పుడు ఈ నియోజకవర్గం కొంచెం కష్టంగానే ఉంటుందని అనుకుంటున్నారు కుర్రోళ్ళు.
హ్మ్. ఈ నియోజకవర్గం. హ్మ్.
janasena అతను కూడా మంచి ఉన్న స్థాయిలో ఉన్నాడట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రాజాబాబు కూడా వీళ్ళంతసేపు మీరేదో చెప్పారండి, మీరు నాకు పది రూపాయలు ఇచ్చారు, ఆ పది రూపాయలు ఇచ్చినప్పుడు అక్కడే మర్చిపోవాలి మీరు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ వచ్చినప్పుడు మొన్న పది ఇచ్చాను, అందులో తొమ్మిది రూపాయలు నువ్వు వాడుకుని ఉన్న పది రూపాయలు నాకు ఇచ్చాయి.
హ్మ్. హ్మ్.
ఈ రకంగా వీళ్ళ ప్రచారం కూడా ప్రతి దాని మీద నీకు వాళ్ళు అంత ఇచ్చాను ఇంత ఇచ్చాను వీళ్ళు కూడా చెప్పుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరిమ్మన్నారండి?
హ్మ్.
ప్రజలు ఓటర్లు ఇమ్మని అడగలే, మనమే కావాలని మనం మెప్పు పొందడం కోసం ఏదో చేసామండి.
హ్మ్. హ్మ్.
అలా ఉన్నాయండి రాజకీయం.
హ్మ్.
ఈ రాజకీయం పేరెత్తునే చిరాకు వస్తుంది
చిరాకొస్తుంది. ఈ నియోజకవర్గం అయితే కొంచెం టఫ్‌గానే ఉందంటారు జగన్ గారు.
నాకు, కొంచెం టాప్గాను.
హ్మ్. janasena, tdp కలయిక ఎలా చూ ఎలా జనం ఎలా చూస్తారు?
అది చా tdp janasena కలయికంటే నేను ఒప్పుకోనండి.
హ్మ్.
tdp తో janasena పొత్తు పెట్టుకున్నప్పుడు janasenaకు పని అవదు, tdp కి పని అవదండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా వాళ్ళు అంతా ఏమంటారండి, pawan kalyan కాపు, అతను ఓటు వేయాలని కుర్రాళ్ళు అంతా అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి pawan kalyan సీఎం అవుతాడని నేను అడుగుతాను.
హ్మ్. హ్మ్. మంచి ప్రశ్న.
ఆయన ఎవడు కదండి, అది పెద్ద పులి, మాంసం మరిగిన పెద్ద పులి అది.
హ్మ్. హ్మ్.
ఆ పెద్ద పులి ఆ కుర్చీ వదలదండి.
హ్మ్.
chandrababu నాయుడు మన pawan kalyan సీఎం చేయడానికి ఒప్పుకోడండి.
హ్మ్. హ్మ్.
వీళ్ళంతా మన కుర్రోళ్ళు పవన్కి చేయి పవన్కి చేయి అని వెళ్తున్నారండి.
హ్మ్.
ఇదంతా మూటట్టుగా ఆడి బడి దగ్గర పడేస్తారేమో, మళ్ళీ ఇలాగ అవుతుందేమో నా ఆలోచన.
హ్మ్. హ్మ్. రైట్ అండి. Thank you.
ఇంకా pawan kalyan బీజేపీతో పొత్తు పెట్టుకుంటే కొంతవరకు ఉపయోగపడుతుందేమో మా ఆలోచన.
హ్మ్. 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 మూడు పార్టీలు కలిస్తే అంటున్నారు ఇప్పుడు.
మూడు పార్టీ కలవండి, ముగ్గురిగా మనం కూర్చున్నాం, ముగ్గురు ముగ్గురిగా కూడా మూడు కుర్చీలు కావాలంటే ఎలా చెప్పండి?
హ్మ్. హ్మ్.
అక్కడ ఒకటే కుర్చీ ఉందే, ఆ ఒక్క కుర్చీలో ముగ్గురు ఎలా మెయింటైన్ చేస్తారు చెప్పండి?
హ్మ్.
ఎలా కూర్చోగలుగుతారు?
హ్మ్. హ్మ్.
కూర్చోరు. అది చేత chandrababu నాయుడికి కుర్చీ కావాలండి.
హ్మ్.
దేశం ఏమైపోయింది, రాష్ట్రం ఏమైపోయింది, ప్రజలు ఏమైపోయినప్పుడు కూడా కుర్చీ మాత్రం అతను వదలడండి.
హ్మ్. హ్మ్.
ఈ pawan kalyan అడ్డం పెట్టుకుని ఒక డ్రామా ఆడుతున్నాడేమో అని మా ఆయన.
హ్మ్. మీ ఒపీనియన్.